Welcome to Ismart Salomi. Dasu జరిగినవన్నీ తలుచుకుంటూ ఉంటాడు. కుబేర్ కోసం అతడి ఫోటో పెట్టుకొని అనసూయ దగ్గరికి వెళ్ళటం, అనసూయ మాటల్లో దింపి వారసురాలు అనే నిజం తెలియడం, తరువాత ఆ నిజాన్ని జ్యోత్స్నకు చెప్పడం, జ్యోత్స్న తర్వాత దీపను చంపడానికి పలు ప్రయత్నాలు చేసి దాసుకు దొరికేయటం, ఇలా ప్రతిదీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నిజానికి ఆసుపత్రిలో జో బెడ్ మీద ఉంటే అక్కడికి వెళ్ళిన దాసు జోకి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. సిలైన్ స్టాండ్తో కొట్టబోయి ఆగి, ఈసారి తేడా వస్తే నిజం అందరికీ చెప్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అని గట్టిగా చెప్తాడు. జో మాట తీసుకోవడం కూడా గుర్తొస్తుంది. ఇంతకాలానికి ఆ ఇంటి వారసురాలిగా పెరిగిన నాకు ఇప్పుడు కాదంటే నేనేమైపోవాలి నాన్న, ఈ నిజం ఎవరికీ చెప్పను అని మాటిస్తావా, చచ్చిపోమంటావా అంటూ బ్లాక్మెయిల్ చేసిన జ్యోత్స్న మాట తీసుకున్న సీన్ గుర్తుకొచ్చి అల్లాడుతుంటాడు దాసు. ఇన్నాళ్ళు అన్నయ్య కూతురు ఎక్కడుందో కనిపెట్టాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎక్కడుందో ఎవరు అని తెలిసినా కూడా చెప్పలేని పరిస్థితి. జ్యోత్స్న తన స్థానాన్ని కాపాడుకోవడానికి ఏకంగా దీపనే చంపాలి అనుకుంటుంది. మా అమ్మ పెంపకంలో పెరిగిన నా కూతురు కూడా మా అమ్మలాగానే ఆలోచిస్తుంది అనుకుంటూ ఉంటాడు. అయితే దాసు అలా ఆలోచిస్తూ ఉంటే అటుగా వెళ్తున్న కాశీ తండ్రి వైపు చూసి ఆగుతాడు. వెంటనే కాశీ తండ్రితో, ఏంటి నాన్న అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అంటాడు. హా ఏం లేదురా కాశీ అంటాడు దాసు. అవును, ఎవరినో కుబేర్ అని కుబేర్ని కనిపెట్టాలని ఆ మధ్య తిరిగేవాడివి, అతను దొరికాడా అంటాడు దాసు. కొన్ని ప్రశ్నలకు కాలం సమాధానం చెప్పినా మనుషులు మౌనంగా ఉండాలిరా అంటాడు దాసు దిగులుగా. వెంటనే కాశీ అనుమానంగా, సర్లే ఆ మనిషి గురించి నాకెందుకులే గాని అక్కతో నీకు ఏదైనా ప్రాబ్లమా అంటాడు కాశీ. అక్కతోనా అంటాడు దాసు ఏ అక్క అన్నట్లుగా చూస్తూ. అదే జ్యోత్స్న అక్క అంటాడు కాశీ. వెంటనే దాసు ఓ వెర్రి నవ్వు నవ్వుతూ, తనతో నాకేం ప్రాబ్లం ఉంటుందిరా అంటాడు దాసు క్యాజువల్గా. మరి ఎందుకు జ్యోత్స్న అక్కను బెదిరిస్తున్నావు అంటాడు సూటిగా కాశీ. బిత్తరపోతాడు దాసు. వెంటనే కవర్ చేసుకోవడానికి, నేను బెదిరించడం ఏంట్రా అంటాడు. ఆసుపత్రిలో నేను చూశాను నాన్న అంటాడు కాశీ అంతే సూటిగా. వెంటనే దాసు కంగారు పడకుండా కాస్త నిదానంగా కూర్చుంటాడు. కాశీ మాట్లాడుతూనే ఉంటాడు. వేలు చూపిస్తూ మరీ బెదిరిస్తున్నావు నాన్న, ఏంటి జ్యోత్స్న అక్కకు వార్నింగ్ ఇస్తున్నాడేంటి అనుకున్నాను అంటాడు కాశీ. నేను ఇంకా ఎవరూ చూడలేదనుకున్నాను, కానీ వీడు చూశాడా అని మనసులో అనుకుంటాడు దాసు. వార్నింగ్ ఎందుకు ఇస్తున్నావు నాన్న చెప్పు అంటాడు కాశీ కోపంగా. జాగ్రత్తగా ఉండమని చెప్పారా, లేదంటే అలానే యాక్సిడెంట్లు అవుతాయి కదా అని దాసు కవర్ చేసే ప్రయత్నం చేశాడు. జ్యోత్స్న అక్క ఒకరు చెబితే వినే మనిషి కాదులే అంటాడు కాశీ. అలా వినదనే జాగ్రత్తగా ఉండు, జీవితం అంటే తేలిగ్గా బజారున దొరికే వస్తువు కాదు. ఈసారి కారు నడిపేటప్పుడు జాగ్రత్త అని చెప్పాను అంతే అంటాడు దాసు కూల్గా. కానీ కాశీ నమ్మడు. కాదే అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతూ తండ్రినే గమనిస్తూ మరిన్ని ప్రశ్నలు వేస్తాడు. అవునా, నువ్వు ఇదే మాట అక్కడ చెప్పి ఉంటే అక్కడ అక్క ముందు వేలు చూపించినట్లే ఇక్కడ కూడా వేలు చూపించాలి కదా, చూపించలేదు అంటే మాట మార్చావా అంటాడు కాశీ. అబ్బా రేయ్ వెళ్ళి పని చూసుకో, ఇవన్నీ ఎందుకు అంటాడు దాసు కోపంగా. అక్క ఏదైనా తప్పు చేసిందా అంటాడు కాశీ వెంటనే. ఇక దాసు సర్ది చెప్పలేక పైకి లేస్తాడు. ఎవరు ఏం చేశారో ఆ దేవుడికే తెలియాలి. కానీ ఒకటి మాత్రం నిజంరా, చేసింది తప్పైనా ఒప్పైనా ఏనాటికైనా బయటపడాల్సిందే, బయటపడుతుంది, అందరికీ తెలుస్తుంది అనేసి అక్కడి నుంచి దాసు వెళ్ళిపోతాడు. కాశీ ఆలోచనలో పడతాడు. వెంటనే కాశీ మనసులో, నాన్న నా దగ్గర ఏదో దాస్తున్నాడు, అడిగితే సూటిగా చెప్పడం లేదు, ఏదో ఉంది, అదేంటో నేనే కనిపెడతాను అని మనసులో ఫిక్స్ అవుతాడు కాశీ. అయితే దాసు అనుక్షణం జ్యోత్స్న చేసే పనులకు అడ్డుపడుతున్నాడు, గమనిస్తున్నాడు. మరోసారి తప్పు జరిగితే వదిలిపెట్టను అని, దీపే వారసురాలు అన్న నిజం బయట పెడతాను అని హెచ్చరిస్తున్నాడు. ఈ క్రమంలోనే దాసు ప్రమాదంలో పడే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే దీప వారసురాలు అన్న నిజం జ్యోత్స్నకి తెలిసిన తన జీవితాన్ని అంత గొప్పగా నిర్మించిన పారుకే నిజం చెప్పలేదు జ్యోత్స్న. అంటే ఈ క్రమంలోనే దాసును చంపించడమో, కిడ్నాప్ చేయించి బయటకి రాకుండా చేయడమో లాంటి చర్యలు ఖచ్చితంగా చేస్తుంది జ్యోత్స్న. చూద్దాం ఏం జరుగుతుందో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.